Welcome to D77 news. Telangana జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అక్టోబర్ 25వ తేదీ నుంచి జాగృతి జనం బాట పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా 4 నెలల పాటు యాత్ర ప్రారంభించనున్నారు. ఈ యాత్ర నిజామాబాద్ జిల్లా నుంచి ప్రారంభమై ఫిబ్రవరి 13 వరకు అన్ని జిల్లాలు 33 జిల్లాల్లో కొనసాగనుంది. ఈ సందర్భంగా జాగృతి జనం బాట పోస్టర్ను ఆవిష్కరించిన కవిత మాట్లాడుతూ జాగృతి యాత్రలో కేసీఆర్ ఫోటోను ఉపయోగించకపోవటం వెనుక నైతిక కారణం ఉందని చెప్పారు. నేను ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సభ్యురాలు కాను. ఆ పార్టీ నుంచి సస్పెండ్ అయ్యాక వారి ఫోటోను ఉపయోగించడం నైతికంగా సరైనది కాదు అని స్పష్టం చేశారు. అయితే కేసీఆర్ తెలంగాణకు ప్రతీక. ఆయనను అగౌరవపరిచే ఉద్దేశం లేదు. ఆయన లేకుండా తెలంగాణ సాధ్యపడేది కాదు అని కవిత తెలిపారు. కవిత తెలిపినట్లుగా జాగృతి జనంబాట యాత్రలో ప్రధాన లక్ష్యం సామాజిక తెలంగాణ సాధన. అంటే అన్ని వర్గాల ప్రజలకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ, పేదలు, మహిళలు, యువత సమాన అవకాశాలు రావాలనే లక్ష్యంతో యాత్ర చేపడుతున్నట్లు చెప్పారు. జాగృతి సంస్థగా మేము ప్రజల మధ్యకి వెళ్లి వారి అభిప్రాయాలు వింటాం. తెలంగాణ వచ్చినాక సామాజిక న్యాయం ఇంకా అందలేదు. అందుకే ఈ యాత్ర ద్వారా ప్రతి వర్గం మనసు తెలుసుకుంటామని కవిత వివరించారు.
ప్రజలే గురువులు, ప్రజలకు మించిన గురువులే లేరు. పెద్ద పెద్ద నాయకులు అనేటోళ్ళను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టిన ప్రజలే, సామాన్యులు వీళ్ళు ఏం గెలుస్తారులే అనుకున్న వాళ్ళని తీసుకుపోయి అధికారాల్లో అందలా లెక్కించింది ప్రజలే. అంటే అల్టిమేట్గా డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో ప్రజలే గురువులు. కాబట్టి ఇవాళ తెలంగాణ జాగృతి నుండి మేము ప్రజల వద్దకే పోవాలనుకుంటున్నాం. ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో అచ్చంపేటలో ఉన్న వాళ్ళ కష్టాలు మాట్లాడడం, ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో ఆదిలాబాద్లో ఉన్న వాళ్ళ కష్టాలు మాట్లాడడం, ఇక్కడ హైదరాబాద్లో కూర్చొని అక్కడెక్కడనో భద్రాచలంలో ముంపు గ్రామాల గురించి మాట్లాడడం, ఇది సరిపోదు. ఇది కావాలి. ఎందుకంటే రాష్ట్ర రాజధానిలో సమస్యల పట్ల ప్రభుత్వాల యొక్క దృష్టిని ఆకర్షించాలి కాబట్టి ఇది కావాలి. కానీ దీనికి మించి క్షేత్రస్థాయిలో వెళ్ళి ఆ ప్రజలను కలిసి వాళ్ళతో మమేకమై వారికి ఏం కావాలి అని తెలుసుకొని దాని మీద పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. నిన్న పత్రికలు నా యాత్ర గురించి, తెలంగాణ జాగృతి యాత్ర గురించి రాయడంతో పాటు కేసీఆర్ గారి ఫోటో లేకుండా యాత్ర చేస్తామనేటటువంటిది ప్రధానంగా ప్రచురించారు. ఎస్, కేసీఆర్ గారి ఫోటో లేకుండానే యాత్ర చేస్తాం. వారిని అగౌరవపరచడం లేదు. వారు ఉద్యమ నాయకుడు, వారు లేనిది తెలంగాణ రాదు, రాలేదు, ఇంపాసిబుల్. కానీ ఇవాళ వారు ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు. ఆ పార్టీ నుండి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఆ పార్టీలో నేను ఇవాళ ప్రాథమిక సభ్యురాలుగా కూడా లేను. నేను తెలంగాణ ప్రజల దగ్గరికి పోయి మళ్ళీ వాళ్ళ సమస్యలు ఏంటి తెలుసుకొని తెలంగాణ జాగృతి అనే సంస్థను పటిష్టం చేసేటటువంటి ఈ ప్రయత్నంలో కేసీఆర్ గారి ఫోటో పెట్టుకోవడం అంటే నైతికంగా నాకు కరెక్ట్ కాదు. అది చెట్టు పేరు చెప్పుకొని పండ్లు అమ్ముకోవాలనే ఆలోచన నాకు లేదు. ఆ చెట్టు నీడన ఉన్నన్ని రోజులు ఆ చెట్టును సంరక్షించాలని, ఆ చెట్టును దుర్మార్గుల బారి నుంచి కాపాడాలని నేను చెయ్యని ప్రయత్నం లేదు.
ఇవాళ ఆ చెట్టు నీడ నాది కాదు అని చెప్పినప్పుడు ఇంకా ఆ చెట్టు పేరే చెప్పుకొని బతకాలనే ఉద్దేశం నాకు లేదు. నేను నా తొవ్వ వెతుక్కుంటున్నా. తెలంగాణ బిడ్డల కోసం, తెలంగాణ ప్రజలతో, తెలంగాణ మేధావులతో సమాలోచన చేయడానికి, వారితో మమేకం అవ్వడానికి నేను ఒక తొవ్వను ఎత్తుకుంటున్నాను. వారి ఫోటో పెట్టుకొని పోతే నైతికంగా నా విలువ ఉండదు. నైతికంగా అది నాకు కరెక్ట్ కాదు. నైతికంగా కరెక్ట్ కాని పని నేను చేయను. తెలంగాణ జాగృతి సంస్థ పెట్టినప్పటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో చేరే వరకు ఎన్నడూ కూడా కేసీఆర్ గారి ఫోటో పెట్టలేదు. ఆ రోజు ఆయన ఉద్యమ నాయకుడైనా అనేక కార్యక్రమాల్లో మేము పాల్గొన్నా, అప్పుడైనా.